Dhanussu Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాల పరంగా చాలా అనుకూల పరిస్థితులు గోచరిస్తుంది. ఉద్యోగంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. రాజకీయపరమైన విషయ వ్యవహారాలు అనుకూలిస్తాయి. పై అధికారుల వల్ల మెప్పు పొందగలుగుతారు. ట్రాన్స్ఫర్ కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, ఇంక్రిమెంట్ కావచ్చు వచ్చే అవకాశాలు గోచరిస్తుంది. కష్టఫలి అన్నట్టుగా కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ప్రభుత్వ సంబంధమైన విషయ వ్యవహారాలు కూడా సానుకూలంగా ఉంటుంది. ఉద్యోగం మారాలనుకుంటారు. ప్రస్తుతానికి ఉన్న ఉద్యోగంలోనే కంటిన్యూ అవడం చెప్పదగినది. వీరికి అర్ధాష్టమ శని నడుస్తుంది. అయితే అర్ధాష్టమ శని నడుస్తున్నా కూడా సర్వాష్టక వర్గంలో శని కొంచెం బలంగానే ఉన్నారు. ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన గురువు సప్తమంలో ఉన్నారు. గురువీక్షణ జన్మరాశి మీద ఉంది కాబట్టి కొన్ని శుభ ఫలితాలు ఉంటాయి. శుభ కార్యక్రమాలు చేయగలుగుతారు. వివాహాది శుభకార్యాలు కూడా చేయగలుగుతారు. మంచి సంబంధం కుదురుతుంది. ఎప్పటి నుంచో సంబంధాలు రాక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా ఒక మంచి సంబంధం రావడం కూడా ఒక శుభతరుణం అని చెప్పవచ్చు. కాబట్టి ఇటువంటి విషయాలు ఎటువంటి భయం లేకుండా ముందడుగు వేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ప్రభుత్వ సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగస్తులు కావచ్చు, సానుకూలంగా ఉంది. మంచి మెరిట్ మార్కులు సాధించగలుగుతారు. నలుగురిలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. వ్యాపారరీత్యా కావచ్చు, ఉద్యోగం రీత్యా కావచ్చు, ఎక్కువ ప్రయాణాలు చేయవలసిన పరిస్థితి కూడా లేకపోలేదు. వాటి విషయంలో అవసరమైతే తప్ప ప్రయాణాలు చేయకుండా ఉండడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ముఖ్యంగా ఎంబీఏ, చార్టెడ్ అకౌంట్స్, ఫినాన్స్ సెక్టర్స్లో వరకు చక్కగా ఉంది. రియల్ ఎస్టేట్ ప్రారంభించాలనుకున్న వారు కూడా చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. విదేశాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు కాస్త లేట్ అవుతాయి. విదేశాలు వెళ్ళాలనుకున్న వారు కూడా కొంత ఆలోచించి నిర్ణయాలు తీసుకుని వెళ్ళండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చక్కగా ఉంది. సంతానాభివృద్ధి చక్కగా ఉంది. మంచి సంబంధం కుదురుతుంది. పునర్వివాహ ప్రయత్నాలు కూడా సానుకూలపడతాయి. ఏదైనా ఒక విషయం వచ్చినప్పుడు ఆ విషయాన్ని క్షుణ్ణంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. నలుగురిలోనూ హుందాగా ఉండాలి, డిగ్నిఫైడ్గా ఉండాలి. ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నామంటే దానికి కట్టుబడి ఉండాలనే భావన ఉంటుంది. వెనకడుగు వేరు. మనం బాగుండాలి, పది మంది బాగుండాలి అనే భావంతో మీరు ముందుకెళ్తారు తప్పితే కానీ నేనే బాగుండాలి అనే భావన మీకు ఏ రోజు ఉండదు. కాబట్టి అర్ధాష్టమ శని నడుస్తున్నా కూడా ఆ శని భగవానుడు మీకు ఎప్పుడు తోడుగా ఉంటాడు. ధర్మబద్ధంగా మీరు వెళ్తున్నారు కాబట్టి. కాబట్టి ప్రతిరోజు ప్రతినిత్యం శని స్తోత్రం కావచ్చు, హనుమాన్ చాలీసా కానీ పఠించండి. అలా కుదరని పక్షంలో మంగళవారం నాడు హనుమంతుడికి ఆకుపూజ చేయించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఐదు, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు గురువారం కానీ సోమవారం నాడు కానీ వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.